శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల పద్నాలుగో తారీఖు రాత్రి సుమారుగా తొమ్మిది పది గంటల మధ్యలో మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, ఏదైనా ఒక శుభగ్రహం శుభగ్రహమే, అది మంచి చేసినా చెడు చేసినా జాతకుడికి చివరికి ఆనందాన్ని సంతోషాన్ని మిగులుస్తూ ఉంటుంది. ఏదన్నా ఒక శుభకార్యం జరగాలన్నా, గృహంలో సంతాన సంఖ్య పెరగాలన్నా, అలాగే ఒక వివాహం జరగాలన్నా కంపల్సరిగా గురుబలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. నాడీ శాస్త్ర ప్రకారం గురువు జీవకారకుడు. గురువు ఏ రాశిలో ఉంటే ఆ కారకత్వాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహం యొక్క ఫలితాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా గురుగ్రహం శుక్రగ్రహంతో కలిసినప్పుడు అది స్త్రీ జాతకం అయితే ఆమె చాలా అందంగా, సౌందర్యంగా, మంచి లక్షణాలు కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. అదే మగవాడి జాతకంలో గురువు శుక్రునితో కలిసినప్పుడు చాలా అందమైనటువంటి మంచి లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఆర్థిక పరంగా మంచి కుటుంబం నుంచి భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురు శనిగ్రహంతో కలిసి ఉన్నప్పుడు అది ఎవరి జాతకమైనా, స్త్రీ జాతకమైనా పురుష జాతకమైనా కంపల్సరిగా జాతకుడు ఏదైనా ఒక మంచి వృత్తిలో స్థిరపడతాడు. అంటే చిన్న స్థాయిలో ఉద్యోగంలో ప్రవేశించి అంచెలంచెలుగా ఎదగడం జరుగుతుంటుంది. అంటే మీ జాతక చక్రంలో గురువు శని కలిసి ఉంటే అది ఒక భాగ్య రాజ్యాధిపతి యోగం ఏర్పడి వృత్తిలో అటు బ్యాంకింగ్లో కానీ, అటు ఉపాధ్యాయ వృత్తిలో కానీ, ఆధ్యాత్మికత కలిగినటువంటి వృత్తుల్లో ఉండే అవకాశం ఉంటుంది. బట్ కాలానుగుణంగా వృత్తులు మారినప్పుడు కూడా మంచి మేధావి మేధావి వర్గానికి చెందిన వృత్తిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం ఈ గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మిథునం అన్నది ఒక విధంగా చాలా ఎడ్యుకేటెడ్ సంబంధించింది, వ్యాపారానికి సంబంధించింది, విదేశ ప్రయాణానికి సంబంధించింది, కమ్యూనికేషన్ సంబంధించింది. ఈ రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఆటోమేటిక్గా జాతకుడికి కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి, కొత్త కొత్త వ్యాపార అవకాశాలు వస్తుంటాయి, విద్యా విషయాల్లో కొత్త విషయాలు తెలుసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది.
సరే, ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పరిశీలించినప్పుడు మిథున రాశిలో ముందుగా గురువు కుజగ్రహ నక్షత్రం అయినటువంటి మృగశిరలో ప్రవేశిస్తాడు. దానివల్ల ఈ కుజుడు సంబంధించినటువంటి ఫలితాలు అంటే ఏదైనా స్థిరాస్తి కొనుక్కోవడం, ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం, అలాగే అన్నదమ్ములతో సఖ్యత ఏర్పడడం, ముఖ్యంగా రుణాల నుంచి బయటపడతారు. ఎప్పుడు ఈ గురువు మన మృగశిర మూడు నాలుగు నక్షత్రాల్లో సంచరించినప్పుడు. దాని తర్వాత రాహుగ్రహ నక్షత్రం అయినటువంటి ఆరుద్రలోకి గురువు ప్రవేశిస్తాడు. ఇది జాతకుడికి కొత్త అనుభవాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక సాఫ్ట్వేర్ రంగంలో కానీ, సినిమా పరిశ్రమలో కానీ, మెడికల్ రంగంలో కానీ ప్రవేశించడానికి జాతకుడికి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే రాహు ప్రభావం వల్ల జాతకుడు కొద్దిగా అనెతికలుగా, చట్టానికి విరుద్ధంగా ప్రవర్తించే అవకాశం ఉంది. బట్ కానీ విదేశ అవకాశాలు చాలా బలంగా వస్తాయి. విదేశ మిత్రులు పరిచయం అవుతారు, విదేశంలో ఉన్నటువంటి మిత్రులు సహకరిస్తారు, విదేశ అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అదే ఆరుద్ర నక్షత్రం తర్వాత పునర్వసు నక్షత్రం అంటే జన్మ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు గురువు. అంటే ఇంచుమించుగా ఒకటి రెండు మూడు నక్షత్రాలు సొంత నక్షత్రం మీద ప్రవేశించినప్పుడు జాతకుడు చాలా సర్వశుభాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సొంత నక్షత్రం మీద ఉన్నప్పుడు తను స్వతంత్రంగా గురువు దేని దేనికి కారకుడు అవుతుంటాడు? ధనకారకుడు అవుతుంటాడు. అలాగే సంతానకారకుడు, విజ్ఞానకారకుడు, జ్ఞానకారకుడు, సౌభాగ్యకారకుడు, ఐశ్వర్యకారకుడు. అలాగే మీరు చేయనటువంటి పుణ్యాన్ని ఈ జన్మలో ఇచ్చే విధంగా, అంటే గురుగ్రహం అనుగ్రహం ఉంటే సాక్షాత్తు విష్ణుమూర్తి, దక్షిణామూర్తి, దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ఉన్నట్టే జాతకుడికి కలిసి వస్తుంది. బట్ ఏదైనా ఈ గురుగ్రహ మార్పు మిథున రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల్లో అటు ఒకటి మిత్ర నక్షత్రం, అలాగే గురువు సొంత నక్షత్రం, రాహు అన్నది కొద్దిగా ఇండీసెంట్ ప్లానెట్ కాబట్టి దానికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు జాతకుడికి అనుకూలంగాను ప్రతికూలంగా ఉంటుంది. అది ఆ భావాలను బట్టి ఉంటుంది. కొంతమందికి అనుకూలంగా ఉంటుంది, కొంతమందికి ప్రతికూలంగా ఉంటుంది. అది మనం రాశుల గురించి ఏ రాశికి ఆ రాశి తెలుసుకున్నప్పుడు వారికి ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని కూలంకషంగా పరిశీలిద్దాం. అలాగే మిథున రాశులు మిగతా రాశుల వారికి ఏ భావం అవుతుందో ఆ భావం వాళ్ళకి మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. అలాగే మిథునం నుంచి తులారాశిని చూస్తాడు. అంటే తులారాశి కారకత్వాలు సినిమా పరిశ్రమ అనుకూలంగా ఉంటుంది, సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి బాగుంటుంది, అలాగే విదేశ ప్రయాణాలు చేస్తారు, కొత్త విద్య నేర్చుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇంకా అలాగే కుంభరాశిని కూడా వీక్షిస్తాడు. ఇది సాధారణంగా ఏంటంటే కొత్త ఉద్యోగానికి, ఆర్థిక పరంగా విజయానికి కూడా కారణమవుతుంటుంది. అంటే ఇవన్నీ ఎవరికి ఏ భావం వస్తే ఆ భావ ఫలితం అంటే ఈ మల్టిపుల్గా యాక్ట్ చేస్తాడు గురువు. ఎక్కడుంటే అక్కడే కాకుండా తను ఏ ఏ భావాన్ని చూస్తుంటాడో ఆ భావ ఫలితాలు కూడా జాతకుడికి గోచార రీత్యా అందించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మళ్ళీ ధనుసు రాశిని వీక్షించడం వలన ఆ ధనుసు రాశి వారికి, మిగతా ధనుసు రాశి ఏ రాశికి మిత్రరాశుల వారికి, వీళ్ళందరికీ కూడా అంటే గురువు మల్టిపుల్గా ఇంచుమించుగా అన్ని భావాలకి ఏదో ఒక విషయంలో మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటాడు. కాబట్టి అందరే ప్రతి ఒక్కరు కూడా గురువు యొక్క మార్పు కోసం చూస్తూ ఉంటారు. అంటే గురువు ఎప్పుడు మారుతాడో మనకు అనుకూలంగా ఉంటుందని ఎదురు చూస్తూ ఉంటారు. ఒక మంచి శుభముహూర్తం కుదరాలన్నా, అలాగే ఒక మంచి వివాహం సక్సెస్ అవ్వాలన్నా గురుబలం తప్పనిసరిగా ఉండాలి. మరి అటువంటి గురువు ఈ నెల పదిహేనవ తారీఖు నుంచి పూర్తిగా మిథున రాశి వారి మీద తన ఫలితాన్ని, ప్రభావాన్ని చూపుతున్నాడు. మిథున రాశితో పాటు ఇందాక చెప్పిన విధంగా మరొక మూడు రాశుల మీద కూడా తన శుభ ఫలితాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. బట్ కూలంకషంగా డీటెయిల్గా ఏ రాశికి ఆ రాశి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. వృషభ రాశి వారికి గురుగ్రహ మార్పు ఒక అదృష్టాన్ని కలిగించే విధంగా రావడం జరిగింది. ధనస్థానంలోకి గురువు, అది ఒక విధంగా మళ్ళా పన్నెండు సంవత్సరాల తర్వాత మీ యొక్క ఆర్థిక పరిస్థితి పుంజుకోబోతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఏకీభావం కుదురుతుంది. దూరమైన కుటుంబ సభ్యులు తిరిగి కలుసుకుంటారు. మీ యొక్క మాటకి కుటుంబంలో విలువ పెరుగుతూ ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల యొక్క ఆదాయం పెరగడం వల్ల మీరు కొంతవరకు ఫైనాన్షియల్గా ఫ్రీ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే మీరు మిగతా విషయాల మీద శ్రద్ధ పెట్టడానికి, కాన్సన్ట్రేట్ చేయడానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. సో ఇక సంతాన విషయంలో మీ యొక్క సంతానానికి వివాహం చేయాలన్నా, వ్యక్తిగతంగా మీరు వివాహం జరిగి సంతానం కొరకు ఎదురు చూస్తున్నా ఇప్పుడు మీకు అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే గురుగ్రహం ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని ఎక్స్పాండ్ చేయడం జరుగుతుంది, పెంచుతూ ఉంటాడు. అంటే ఇప్పుడు కుటుంబ సభ్యుల సంఖ్య పెరగాల. ఎలా పెరుగుతారు? మీకు సంతానం కలగడం వల్ల, లేదంటే మీ సంతానానికి వివాహం జరగడం వల్ల, లేదంటే వాళ్ళకి సంతానం కలగడం వల్ల జరుగుతుంది. మొత్తం మీద ఏదో ఒక శుభ శుభకార్యం మీ కుటుంబంలో జరుగుతుంది. ఆర్థిక పరంగా చెప్పాలంటే ఒకటేంటంటే లాభాధిపతిగా ధనస్థానంలో ఉండడం వల్ల మీ యొక్క ఉద్యోగంలో అభివృద్ధి రావడం వల్ల జీతం పెరగచ్చు, లేదంటే మీ యొక్క వ్యాపారం బాగా పెరగడం వల్ల ఆదాయం పెరగచ్చు, లేదంటే మీ యొక్క పిల్లలు లేదంటే మీ భార్య మీకు ఆర్థిక పరంగా సహకరించు. ఇది ఒకటి. అయితే అష్టమాధిపత్యం కూడా గురువుకి ఉండడం వలన డైరెక్ట్గా ధనస్థానంలో ఉన్నటువంటి గురువు అష్టమాన్ని వీక్షించడం వల్ల ఆకస్మిక ధనలాభం లాంటిది వస్తుంది. అంటే అది ఎలాగొస్తుంది? ఇన్సూరెన్స్ ద్వారా, చిట్ ఫండ్స్ ద్వారా, పిఎఫ్ ద్వారా, రిటైర్మెంట్ ద్వారా రావచ్చు. లేదంటే మీరు గతంలో ఎవరికన్నా అప్పు రుణం ఇచ్చి ఉంటే వాళ్ళు చక్కగా వడ్డీతో సహా మీకు తిరిగి ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. లేదంటే మీ యొక్క అత్తవారు వారి యొక్క ఆస్తి పంపకాల్లో మీ యొక్క భాగాన్ని మీకు ఇవ్వడం కానీ, లేదా మీ యొక్క కుటుంబంలో పంచుకోకుండా ఉన్నటువంటి చర స్థిరాస్తులు పంపకాల వల్ల మీకు రావడం కానీ, అంటే వారసులు ఎవరు లేకపోవడం వల్ల మీకు ఎవరన్నా పెద్దవారు ఆస్తి రాయడం వల్ల కొంతవరకు కొద్దిగా కుటుంబ ఆస్తి మీది కాని సంపద కలిసి వచ్చే అవకాశం ఉన్నది. మొత్తం మీద ఆర్థిక పరంగా చాలా అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. అలాగే వచ్చిన ధనాన్ని మంచి కార్యక్రమాలకి వినియోగిస్తారు. పిల్లల చదువుకో వారి వివాహాలకో జరుగుతుంది. రెండులో ఉన్నటువంటి గురువు ఆరో స్థానాన్ని పదవ స్థానాన్ని వీక్షించడం జరుగుతూ ఉంటుంది. దానివలన ఒక విధంగా ఆరో స్థానాన్ని వీక్షించడం వల్ల ఎవరైతే ఈ వృషభ రాశిలో కొద్దిగా అనారోగ్య సమస్యలతో ఉన్నారో, అంటే ముఖ్యంగా డయాబెటిక్, అలాగే కిడ్నీ సంబంధించిన ప్రాబ్లమ్స్, థైరాయిడ్ లాంటి సమస్యలు ఉన్నవారు మరి ఈ సమస్య ఈ సంవత్సరంలో ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది. అలాగే మీకు మంచి వైద్యులు దొరకడం వల్ల, మంచి వైద్యం జరగడం వల్ల మీ యొక్క వ్యాధుల నుంచి బయటపడతారు. అలాగే మంచి సేవకులు లభించడం వల్ల కూడా మీకు మీ కింద పనిచేయడానికో మీ యొక్క అవసరాలకు మంచి అసిస్టెంట్స్ లభించడం వల్ల అది కూడా కొంతవరకు మీకు హ్యాపీగా ఉండే అవకాశం ఉంది. అలాగే మీరు కూడా వృత్తిలో మీరు ఎక్కడన్నా జాబ్ చేస్తుంటే తగు విధమైనటువంటి గుర్తింపు, గౌరవం పొందుతారు. ఇక దశమ స్థానం అంటే మీ యొక్క వృత్తి, అంటే మీరు ఏ కర్మ చేయడానికి ఈ భూమి మీద జన్మించారో ఆ కర్మని మీరు పూర్తి చేసుకోవడం జరుగుతుంటుంది. దశమ స్థానం ఏంటంటే మీరు జీవనోపాధికి మీ కుటుంబానికి పోషించడానికి ఏ కర్మ చేస్తారో అది చెప్తూ ఉంటుంది. అలాగే మీ యొక్క బాధ్యతలు, పిల్లల్ని చదివించడము, తల్లిదండ్రులను పోషించడము, అన్నదమ్ముల్ని పెంచడం, ఇవన్నీ కూడా మీరు సాధ్యమైనంత వరకు నెరవేరే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఏదైనా గురువు మిమ్మల్ని మీ కుటుంబాన్ని మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం జరుగుతుంది. అలాగే మీ కుటుంబం యొక్క గుర్తింపు పది మంది దృష్టిలో పడుతుంది. మంచి మంచి వివాహ సంబంధాలు వస్తాయి. మీతో వివాహం కలుపుకోవాలని నలుగురు కూడా ఆరాటపడుతుంటారు. మొత్తం మీద ఏంటంటే ఈ రాశి వారికి చాలా వరకు వాయిదా పడుతున్నటువంటి కుటుంబ విషయాలు, ఆర్థిక విషయాలు చాలా వరకు సక్సెస్ అవుతాయి. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు పుష్కలంగా ఉండడం జరుగుతుంటుంది. లేదు మీరే ఒక పది మందికి ఉపాధి కల్పించే విధంగా కూడా ఈ గ్రహస్థితి మీకు చెప్తుంది. దానికి మిగతా గ్రహాలు కూడా అనుకూలించాలి. బట్ ఏదైనా వృషభ రాశి వారికి గురుబలం చాలా విపరీతంగా పెరగడం వల్ల ఇంచుమించుగా ఈ సంవత్సరం అంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా కాలం గడపచ్చు. స్వస్తి. ఏదైనా ఒక గ్రహం ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారినప్పుడు కొంతమందికి మంచిగాను కొంతమందికి చెడుగాను ఉండొచ్చు. బట్ ఏదైనా ఏ జాతకం ఏ గ్రహం కూడా ఎవరికి అపకారం చేయదు, అలాగే ఎవరికి పూర్తిగా ఉపకారం చేయదు. మనం చేసుకున్న దాన్ని బట్టి ఆ గ్రహాన్ని మనం అనుసరించిన దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా గురువు అంటే గురువు గ్రహ అనుగ్రహం కోసం మీరు చేయవలసింది ముఖ్యంగా ఏంటంటే దత్తాత్రేయుని యొక్క ఆరాధన. అంటే ఏదైనా గాణగాపురం, పిఠాపురం లాంటి క్షేత్రాలు దర్శించడం, అంటే గురువుకి ప్రతిరూపమైనటువంటి సాయిబాబా గారు, రాఘవేంద్ర స్వామి అలాంటి క్షేత్రాలు కూడా దర్శించడం. అంటే మీకు ఎవరైతే విద్య నేర్పారో ఆ గురువుని ఆశ్రయించి ఆ గురువుకి సేవ చేయడం, అలాగే ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీ తల్లిదండ్రులను సేవ చేయడం ద్వారా వారికి వారిని పూజించడం. అంటే పెద్దగా ఏమీ పూలు తెచ్చి పూజించక్కర్లేదు, వారి యోగక్షేమాలు తెలుసుకొని వారిని నిందించకుండా గౌరవంగా చూస్తే చాలు. ఈ విధంగా మీరు తల్లిదండ్రుల్ని, విద్య నేర్పిన గురువుని, ఆ దత్తాత్రేయుల వారిని పూజించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా రావడం జరుగుతుంది. అలాగే మీరు ఈ త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తాత్రేయుడు కుదరదు అన్నప్పుడు డైరెక్ట్గా విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి, శివుడు, అలాగే దక్షిణామూర్తి ఈ విధంగా పూజించడం వల్ల కూడా మీకు కంపల్సరిగా గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. వీటన్నిటికన్నా సూక్ష్మంగా మనం ఈ రెమెడీ చేసిన వెంటనే ఫలితం రావాలి అనుకున్న వాళ్ళు గోసేవ. మీరు ఏదన్నా గోశాలకు వెళ్ళి గోవుని దర్శించి, అంటే గోవుకి సేవ చేయాలి. ఆ గోశాల శుభ్రంగా తుట్టడం, ఆ గోవుకి శుభ్రంగా మంచి గాలి తగిలేలాగా ఓ పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం, అక్కడ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ సేవ చేయడం వల్ల ఇమీడియట్గా మీకు ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా చేయినా పర్వాలేదు. ఏదన్నా మరి ఒక దేవాలయాన్ని చాలా శుభ్రంగా పరిశుభ్రంగా తుడిసి, సీపుడితో తుడిసి, కల్లాపు జల్లి ఆ దేవాలయాల్లో సేవ చేసిన మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఒక మాట ఏంటంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటేనే మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి. గురుగ్రహ అనుగ్రహం లేని రోజు మీరు ఏ గ్రహానికి ఏ దేవతకి ఎన్ని రకాలు పూజ చేసినా ఏ విధంగా కూడా ఫలితం లభించదు. స్వస్తి.